హలో అండి అందరికీ. మన ఛానల్ని ముందుగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈరోజు అయితే నేను మా ఇంట్లో చికెన్ పకోడా అలాగే చికెన్ కర్రీ అయితే చేశాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా, చాలా అయితే చాలా బాగుంది. అదీగాక ఉల్లిగడ్డతో అయితే చికెన్ చేశాను, ఎర్రగడ్డ చికెను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా, సూపర్ అంటే సూపర్ టేస్టీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలా చేయడం వల్ల చికెన్ కర్రీ అనేది మనకు పిల్లల నుంచి పెద్దల వరకు చాలా బాగా తింటారు. దీనికోసం నేను పెద్ద ఎర్రగడ్డలు ఉంటాయి కదా, అవైతే మూడైతే కట్ చేసి పెట్టుకున్నా ఇలాగా సన్న సన్న పీసెస్ లాగా. తర్వాత చెక్క కొద్దిగా తీసుకున్నా, 3 పచ్చిమిర్చి తీసుకున్నా. మీకు కావాలనుకుంటే ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఎక్కువ అయితే యూజ్ చేయండి. అలాగే 15 నుంచి 20 వరకు మిరియాలు తీసుకున్నా. మిరియాలు వేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ మనకి. అలాగే ఒక 7-8 వరకు లవంగాలు, ఒక 3 తెల్లగడ్డలు, ఒక 4-5 రెబ్బలు కరివేపాకు అయితే తీసుకున్నా. మనకి మసాలా ఏది సరిపోతాయి, చాలా అంటే చాలా బాగుంటుంది ఇవన్నీ మనము కర్రీలో వేయడం వల్ల. ఇవన్నీ టోటల్ మనం అయితే రోల్ ఉంటుంది కదా, రోల్ సహాయంతో అయితే చిన్నగా అయితే దంచుకోవాలి. మిక్సీకి వేయడం వల్ల అంత టేస్ట్ ఉండదు. చూడండి, ఇక్కడ నేను ఫస్ట్ అయితే మిరియాలు వేసాను. అవి కొద్దిగా అలా ఇలాగైతే దంచుకోవాలి. మనకి మిక్సీలో వేయడం వల్ల అంత ఫ్లేవర్ అనేది రాదు. ఇలా రోట్లో నూరితేనే బాగా టేస్ట్ వస్తుంది. తర్వాత లవంగాలు అయితే వేసుకున్నాను. లవంగాలు కూడా ఇలాగా కొద్దిగా కచ్చాపచ్చగా అయితే దంచుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా దంచుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి చెక్క ఉంటుంది కదా, చెక్క, లవంగాలు, మిరియాలు అనేటివి. ఈ మిరియాలు అన్నీ కొద్దిగా కచ్చాపచ్చగా మెదిగిన తర్వాత పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, పచ్చిమిర్చి కొద్దిగా కొద్దిగా మెదిగేంత వరకు అయితే ఇలా దంచుకోవాలి. ఇలా మనకి కొంచెం పెద్ద రోలు ఉన్నా కూడా పెద్ద రోట్లోనే యూజ్ చేయొచ్చు. నేను ఎందుకులే అంతనే చిన్న రోట్లో అయితే దంచుకున్నాను. తర్వాత తెల్లగడ్డలు అయితే వేసుకున్నాను. తెల్లగడ్డలు వేసుకున్న తర్వాత ఎర్రగడ్డలు ఉంటాయి కదా, టోటల్ ఎర్రగడ్డలన్నీ అయితే వేసుకోవాలి ఇందులోకి. చూడండి, ఎర్రగడ్డలు మనము అన్నీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా అయితే వేసుకుంటూ చిన్నగా అయితే ఇలాగా పక్కకు పోకుండా చిన్నగా దంచుకోవాలి. మనకి ఇలా దంచిన టేస్ట్ అయితే రాదు మిక్సీలో వేయడం వల్ల. తర్వాత కరేపాకు ఉంటుంది కదా, ఆ కరేపాకు కూడా ఇందులోకి యాడ్ చేసి కచ్చాపచ్చాగా అయితే బాగా అయితే నీట్గా అయితే కింద పడకుండా చిన్నగా అయితే దంచుకోవాలి. ఇలా దంచి పేస్ట్ అంతా పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే నేనైతే దంచుకున్నాను. మనకి ఈ విధంగా కచ్చా పచ్చగా దంచుకుంటే సరిపోతుంది. తర్వాత పక్కన స్టవ్ వెలిగించి పెనం పెట్టి అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ అంత జీలకర్ర, హాఫ్ స్పూన్ అంతా ఆవాలు అయితే వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్నటివి ఎర్రగడ్డలు అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 2-3 రెబ్బల కరివేపాకు వేసుకొని నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలి.
ఇలాగైతే నీట్గా ఫ్రై చేసుకోవాలి. మనకి ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం తిరగబాత వేగినాక మనం చికెన్ తీసుకున్నాం కదా, టోటల్ చికెన్ నేనైతే 1 కిలో చికెన్ అయితే తీసుకున్నాను. అదంతా అయితే ఇందులోకైతే యాడ్ చేసుకున్నా. ఈ చికెన్ అయితే మనమైతే ఒక నాకైతే ఇక్కడ చూపించేకి ఇలాగ చూపిస్తున్నా కదా, ఈ విధంగా అయితే మనము ఒక 2-3 మినిట్స్ అయితే ఇలాగ నీట్గా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. మీకు కావాలనుకుంటే రాళ్ళు పైన వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నా. ఇది ఉప్పు పసుపు వేసిన తర్వాత మనం ఒక 10 నుంచి 15 మినిట్స్ అయితే నీట్గా అయితే ఇది ఇక్కడ చూపిస్తున్నట్లు మాడిపోకుండా అయితే వేయించుకోవాలి. అందులోకి ఒక స్పూన్కి కొంచెం ఎక్కువ అయితే ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ కాడ కొంచెం అయితే ఎక్కువ యాడ్ చేసుకున్నా. తర్వాత ఒక స్పూన్ అంత కారం, మీకు కారం ఎక్కువ తినే వాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనము మిరియాలు పచ్చిమిర్చి వేసాం కదా, ఘాటు ఎక్కువ ఉంటుంది. తర్వాత కొద్దిగా గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇందులోకి చికెన్ మసాలా వేయచ్చు అండ్ వేయకపోవచ్చు అండి, అది మీ ఆప్షన్. వేస్తేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అయినా కొన్ని టేస్ట్ వేయకున్నా కూడా బాగానే ఉంటుంది. తర్వాత మసాలాలు వేసిన తర్వాత నీట్గా అయితే ఒక 10 మినిట్స్ అయితే నీట్గా అయితే కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల చాలా అంటే చాలా బాగా టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడైతే నేను కలుపుకున్నాను, మూత ఏమి ఇట్లా పెట్టలేదు, మూత పెట్టుకున్నాను, అందులోనే వాటర్ వస్తాయి కదా. తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత మనకి పేస్ట్ ఉంటుంది కదా, మనం అంతా టోటల్ ఇలా దంచుకున్నాం కదా ఎర్రగడ్డలు అన్నీ, అవన్నీ ఇందులోకి వేయడం వల్ల ఇందులోకి వేసి నీట్గా అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనకు వాటర్ అనేటివి యాడ్ చేయకూడదు. వాటర్ మనం వేయడం వల్ల అంత టేస్ట్ అనేది ఉండదు, టేస్ట్ అనేది వెళ్ళిపోతుంది. ఇందులో వచ్చే వాటరే మనకు సరిపోతాయి. చూడండి, ఇందులోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, ఆల్రెడీ మనం తెల్లగడ్డలు వేసుకున్నాం కదా, నేనైతే అల్లం వేయలేదు కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక ప్యాకెట్ అయితే వేసుకుంటున్నా. మీకు కావాలనుకుంటే అల్లం యాడ్ చేయడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయద్దు. చూడండి, ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే నీట్గా అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని నీట్గా మూత పెట్టి మనము ఒక 20 నుంచి 30 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లోనే పెట్టాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనకి మాడిపోతుంది కాబట్టి నేనైతే లో ఫ్లేమ్లోనే పెట్టాను. అలాగ వాటర్ వచ్చి నీట్గా చాలా అంటే చాలా బాగుంటుంది మనకి చికెన్. ఈ చికెన్ అనేది పూరీలేకి కానీ చపాతీలేకి అలాగే వైట్ రైస్ లేకి దోశలేకి ఎనీవే దేంట్లోకైనా కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా అలాగే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం రోజు చేసుకునే చికెన్ ఒకసారి బోర్ కొడుతుంది కదా, కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి. అసలు ఎంతో అంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.